Hi, hello everyone, welcome back to my channel. నేను మీ Raghava Rani. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు నేను తీసుకున్న టాపిక్ వచ్చేసి బెల్లంతో గులాబ్ జామ్ అండి. సో ఈ బెల్లంతో గులాబ్ జామ్ అనేది అందరూ healthy గా అని అనుకుంటారు. యాక్చువల్గా ఇది షుగర్ ప్లేస్లో bellam అనేది సబ్స్టిట్యూట్ చేస్తున్నాం అన్నమాట. ఎందుకంటే షుగర్ కంటే కూడా bellam అనేది healthy కాబట్టి. సో ఇక్కడ మనకి మెయిన్ ఇక్కడ టాపిక్ వచ్చేసి ఈ బెల్లంతో గులాబ్ జామ్ డయాబెటీస్ తినొచ్చా, హెల్దీనా, దీనివల్ల మనకి గ్లూకోజ్ లెవెల్స్ స్పైక్ అవుతాయా, స్పైక్ అవ్వవా, అంటే పెరుగుతాయా ఇమ్మీడియట్గా, పెరగవా అనేది మనం తెలుసుకుందాము. సో జనరల్గా బెల్లంతో గులాబ్ జామ్ అనేది హెల్తీనే అండి, బట్ అది నాన్ డయాబెటీస్కి. ఎందుకంటే ఇక్కడ పాతకాలంలో కానీ ఇప్పుడు కూడా చాలామంది షుగర్ ప్లేస్లో వైట్ షుగర్ అనేది రిఫైన్డ్ షుగర్ అది. సో కంప్లీట్గా రిఫైన్ చేసిన షుగర్ కాబట్టి అది అంత హెల్దియర్ కాదు. కాబట్టి ఈ bellam అనేది నాన్ రిఫైన్డ్. సో ఇది మనకి healthy అని చెప్పి ఈ bellam అనేది షుగర్ ప్లేస్లో వాడడం అనేది జరుగుతుందన్నమాట. బట్ ఇందులో కూడా షుగర్ గ్లూకోజ్ అనేది చాలా ఉంటుంది. గ్లిజమిక్ ఇండెక్స్ అని ఉంటుందండి, అది కూడా ఈ బెల్లంలో బాగా ఉంటుంది, జాగిరిలో. షుగర్లో అయితే ఇంకెక్కువగా ఉంటుంది. సో ఈ గ్లిజమిక్ ఇండెక్స్ అనేది డయాబెటీస్కి తింటే కనుక ఈ జాగిరి గ్లూకోజ్ లెవెల్స్ అనేటివి చాలా ఫాస్ట్గా స్పైక్ అవుతాయండి. ఏమీ షుగర్ లెవెల్స్ పెరగవు అని చెప్పి ఏం లేదు, bellam తినడం వల్ల మంచిగా పెరుగుతాయి. షుగర్ లెవెల్స్ అనేటివి బాగా స్పైక్ అయ్యి ఇంక్రీజ్ అవుతాయి. సో ఇక్కడ మనకి మన diabetic diet లో డాక్టర్స్ కానీ ఎవరైనా కూడా bellam తినమని అయితే ఎవ్వరు కూడా గైడ్ చెయ్యరు, సజెస్ట్ చెయ్యరు. ఎందుకంటే bellam అనేది కూడా స్వీట్ కాబట్టి ఇందులో కూడా గ్లిజమిక్ ఇండెక్స్ అనేది చాలా ఉంటుంది. సో ఈ గ్లిజమిక్ ఇండెక్స్ వల్ల మనకి షుగర్ లెవెల్స్ అనేటివి డయాబెటీస్లో చాలా ఫాస్ట్గా స్పైక్ అవుతాయి అన్నమాట తింటే కనుక. కాబట్టి బెల్లంతో గులాబ్ జామ్ అనేది తినొద్దు డయాబెటీస్. సో స్వీట్స్ అనేటివి అవాయిడ్ చేయాలి. ఈ bellam కూడా ఆల్మోస్ట్ ఇది షుగర్ తోటి సమానం, కాకపోతే షుగర్ అనేది కంప్లీట్గా రిఫైన్డ్ షుగర్ అన్నమాట. సో ఆ వైట్ షుగర్ అనేది మనకి హెల్త్కి అంత మంచిది కాదు, రిఫైన్డ్ షుగర్ అని చెప్పి డాక్టర్స్ అంటూ ఉన్నారు. సో అందుకనే ఇక్కడ మీకు ఫైన్. సో ఇక్కడ నేను మీకు చెప్పాలనుకుంటున్నది ఏంటంటే బెల్లంతో కూడా ఏ స్వీట్ అయినా కూడా, గులాబ్ జామ్ అయినా ఏదైనా కూడా డయాబెటీస్కి మంచిది కాదు. దీనివల్ల గ్లూకోజ్ లెవెల్స్ అనేటివి చాలా ఫాస్ట్గా స్పైక్ అవుతాయి.
సో సాధ్యమైనంత వరకు అసలు షుగర్ కానీ bellam కానీ డయాబెటీస్ అవాయిడ్ చేస్తే వాళ్ళ హెల్త్కి చాలా మంచిది. సో మనం స్వీట్స్ ఎప్పుడైనా తినాలి అనుకుంటే కనుక ఎలాంటి స్వీట్స్ తినాలి, ఏ స్వీట్స్ తినొచ్చు, అవి ఏంటివి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో నేనైతే అప్డేట్ ఇస్తాను. సో అప్పటి వరకు ఈ వీడియో అయితే డయాబెటీస్కి కానీ నాన్ డయాబెటీస్కి కానీ ఎవరికైనా కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో డయాబెటీస్ ఒకవేళ తినాలి అనుకుంటే పర్టికులర్గా వీళ్ళకి వేరే షుగర్ ఫ్రీ గులాబ్ జామ్ అనేది ఉంటుంది. అది ఎలా తయారు చేసుకోవాలి, వాటికి కావాల్సిన పదార్థాలు, అది ఏ బ్రాండ్, ఏం పౌడర్ ఏంటి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సో ఈ వీడియో అయితే నేను అందరికీ ఉపయోగపడుతుంది అని చెప్పని అయితే నేను అనుకుంటున్నాను అనమాట డయాబెటీస్కి. సో వీడియో నచ్చితే నా వీడియోస్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో ఈరోజు వీడియో అయితే ఇది అండి. డెఫినెట్గా ఈ వీడియో అయితే నేను డయాబెటీస్కి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. డెఫినెట్గా ఇంకా నేను మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ డయాబెటీస్కి కానీ healthy diet పాటించాలనుకునే వాళ్ళ కోసం నేను మంచి మంచి వీడియోస్, నేను తీసుకునే diet నేనైతే మీకు వీడియోస్ రూపంలో చూపిస్తాను, తెలియజేస్తాను. సో నా వీడియోస్ నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.